చైనా నేపాల్ బార్డర్లో మాకిచ్చిన హోటల్లో ఉన్న వ్యూ మీరు చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అయితే మిత్రులు చాలామంది ఒక యూనియన్ ఆల్ ఇండియా కాన్ఫరెన్స్లో విఆర్ఎస్ నవంబర్కి రాబోతుందని, మరో విఆర్ఎస్, ఆ విఆర్ఎస్ ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది, లేదా మనం వస్తుందా రాదా అనే అంశాలు ఒక వీడియో పెట్టండి అని అడిగారు. మిత్రులు ఫోన్ చేసి కూడా కొంతమంది అడిగారు, వాట్సాప్లలో మెసేజ్. నేను చాలాసార్లు ఇదివరకే మన వీడియోలలో కవర్ చేశాం. ఏంటంటే బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు విఆర్ఎస్ 2 ప్రపోజల్ని ఆమోదించండి అని ఫుల్ బోర్డులో ఆమోదించిన తర్వాత డిఓటికి పంపించిన మాట మనందరం ఇదివరకే తెలుసు. అయితే ఎప్పటికొస్తుంది, ఎందుకు ఆలస్యం అవుతుంది అన్న అంశాలు కూడా నేను ఇదివరకే తెలియజేశాను. ఈ నది హోరు వల్ల కొంచెం మాట డిస్టర్బెన్స్ ఉంటుంది, భరించండి. అయితే విషయం ఏంటంటే ఈ ప్రపోజల్ డిఓటి వివిధ నోడల్ మినిస్ట్రీస్ ఆమోదం కోసం పంపించింది. ఈ నోడల్ మినిస్ట్రీస్ ఆమోదంలో ఆర్థిక శాఖ, మిగతా నోడల్ మినిస్ట్రీస్ చెప్పినా కూడా వాళ్ళు ఆర్థిక శాఖ ఏం చెబుతుందంటే ప్రధానమైన అభ్యంతరం ఇక్కడే ఉంది. ఆర్థిక శాఖ ఈ ఒక 20,000 మంది మళ్ళీ తీసుకుంటారు అన్న అంచనాల మధ్యలో వీళ్ళకి 2,500 కోట్ల రూపాయలు ఎక్స్గ్రేషియా రూపంలోనూ ఇతర ఖర్చులు వస్తాయి. ఈ రెండో విఆర్ఎస్ అమలుకి ప్రభుత్వం మీద పడే అదనపు భారం ఏదైతే ఎక్స్గ్రేషియా రూపంలో ఉంటుందో అది మీరు అంటే డిఓటీని మీరు భరించుకోండి. పోయినసారి అయితే 80,000 90,000 మంది మేము బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్లో కలిపి చేయటం మూలంగా దాదాపు ఒక 25,000 కోట్లు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. దానికి క్యాబినెట్ ఆమోదం తీసుకున్నాం. ఇప్పుడు చిన్న అమౌంటే కాబట్టి మీరు డిఓటీగా మీరు భరించండి, ఆర్థిక శాఖ ఈ భారాన్ని భరించదు అని ఆ ప్రపోజల్ని కామెంట్ తెలియజేసి మళ్ళీ తిరిగి డిఓటీకి పంపించారు. డిఓటి లేదు లేదు, మీరు గతంలో అనేక సార్లు కేంద్ర ప్రభుత్వమే ఇటువంటి విఆర్ఎస్ ప్రపోజల్స్ ఇచ్చినప్పుడు ఈ ఆర్థిక భారాన్ని భరించింది, ఇప్పుడు మా దగ్గర ఆర్థిక భారాన్ని భరించే శక్తి కూడా లేదు కాబట్టి మీరు భరించండి అనే పద్ధతిలో తిరిగి ఒక క్యాబినెట్ నోటు మూవ్ చేసి, క్యాబినెట్ నోటు కాదు, మన నోడల్ మినిస్ట్రీస్ మధ్యలో జరిగే ఒక నోటుని మూవ్ చేసి దాన్ని వివిధ మంత్రిత్వ శాఖలకి పంపించారు. అయితే ఈరోజు వరకు ఆర్థిక శాఖ దీన్ని ఆమోదించడం జరగదు. ఆర్థిక శాఖ ఆమోదించడం జరగనప్పుడు ఇది ఎలా అమలవుతుంది? డిఓటి ఎక్స్గ్రేషియాని భరించడానికి సిద్ధంగా ఉందా అనే అంశం మనం తేలాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఇటీవల జరిగిన ఒక ఆల్ ఇండియా కాన్ఫరెన్స్లో జాతీయ నాయకులు, వాళ్ళ జాతీయ నాయకులు చెప్పిన విషయం ఏంటి అని అంటే, ప్రపోజల్ ఉంది, ప్రపోజలు వివిధ నోడల్ మినిస్ట్రీస్ మధ్య తిరుగుతోంది, అది ఆమోదం పొందుతుందా లేదా అనే అంశం నవంబర్ నాటికి ఒక అవకాశం ఉంది అని వాళ్ళు చెప్పారు. నవంబరా అక్టోబరా అనేది చూడాల్సి ఉంది. ఎందుకు అనంటే ఎంటీఎన్ఎల్లో 50 సంవత్సరాలు దాటిన ఉద్యోగులని ఐడెంటిఫై చేసి ఓ 1500 మంది దాకా, అందులో ఎగ్జిక్యూటివ్లు ఎంతమంది ఉన్నారు, నాన్ ఎగ్జిక్యూటివ్లు ఎంతమంది ఉన్నారు అన్న విషయం తెలియజేస్తూ వివిధ మంత్రిత్వ శాఖలకి ఇదిగో మా దగ్గర బ్రహ్మాండమైన బాగా పనిచేసే ఉద్యోగులు ఇంతమంది ఉన్నారు, వీళ్ళకి పనిచేసే సామర్థ్యం ఎక్కువ ఉంది కాబట్టి మీరు వీళ్ళని తీసుకోండి, మీ మీ మంత్రిత్వ శాఖల్లో వీళ్ళు పలానా పలానా పని చేయగలరు అని తెలియజేస్తూ ఒక లెటర్ రాశారు. ఆ లెటరు వివిధ మంత్రిత్వ శాఖల ప్రతిపాదనలు చూస్తారు. ఆ ప్రతిపాదనల్లో ఎవరన్నా తీసుకోదలుచుకుంటే ఒక క్రైటీరియా పెట్టుకుని వాళ్ళని తిరిగి అలా పంపించే ఏర్పాటు చేస్తారు. లేని పక్షంలో సర్ప్లస్లకి రెఫర్ చేస్తారు. అంటే విఆర్ఎస్లో 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎంటీఎన్ఎల్లో విఆర్ఎస్లో ఇవ్వటానికి 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఒక ప్రతిపాదన అయితే మూవ్ అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ నోడల్ మినిస్ట్రీస్ మధ్య ఆ అంశం కూడా తిరుగుతుంది. ఎంటీఎన్ఎల్, బిఎస్ఎన్ఎల్, బీబీఎన్ఎల్ లాంటి సంస్థలలో మొత్తానికి ఒకే సిఎండి, ఒకే డైరెక్టర్ హెచ్ఆర్ ఉన్న నేపథ్యంలో ఎంటీఎన్ఎల్లో ఉన్న ఆపరేషన్స్ అన్నీ మనమే, అంటే బిఎస్ఎన్ఎల్ చేస్తున్న నేపథ్యంలో అక్కడి ఉద్యోగులను ఏం చేయాలి, వాళ్ళని ఎలా అడ్జస్ట్ చేయాలి అని ఫుల్ బోర్డు మీటింగు ఎంటీఎన్ఎల్ ఉద్యోగ సంఘాలతో జరిగింది. అందులో ఒక అంగీకారం కుదరదు. ఉద్యోగ సంఘాలు ఏం జరిగినాయి, బిఎస్ఎన్ఎల్ కంటే మేము ఒక పే స్కేల్ ఎక్కువ ఉన్నాం, ఆ పే స్కేలు ప్రొటెక్షన్ ఇస్తూ మీరు పర్సనల్ పే ఏదైతే ఇస్తున్నారో, ఇస్తామని ప్రతిపాదించారో ఆ పర్సనల్ పే కాకుండా మా స్కేల్ ప్రొటెక్షన్ ఉండాలి అని అడగటం, లేదు మేము ఒకే డిపార్ట్మెంట్లో ఒకే శాఖలో రెండు రకాలైన వేతన స్కేల్స్ ఉండటం కుదరదు అని ఎంటీఎన్ఎల్ బోర్డు కేటగారికల్గా చెప్పడం, ఆ తర్వాత 50 సంవత్సరాల లోపు వాళ్ళని వేరే డిపార్ట్మెంట్లకి పంపే ప్రతిపాదన తయారు చేయడం జరిగింది. సో 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి కంపల్సరీగా విఆర్ఎస్ అమలు చేసే అవకాశం ఎంటీఎన్ఎల్లో కనపడుతున్నప్పుడు దాంట్లోనే బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకి కూడా విఆర్ఎస్ 2 ఇస్తే ఇందులో కూడా ఖర్చు మిగులుతుంది కదా అనే ఉద్దేశం. ఖర్చు మిగలటం కంటే ప్రధానమైన అంశం ఏంటి అని అంటే, ఒక ప్రభుత్వ రంగ సంస్థని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చే ముందు అందులో ఉద్యోగుల సంఖ్యని అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెండిచరు అతి తక్కువ చూపిస్తే ఎక్కువ అలా రేటుకి ప్రైవేటు వాడు కొంటాడు అన్న ఒక ప్రతిపాదన ఉంటుంది. తర్వాత మేనేజ్డ్ సిస్టంలోకి వెళ్తారు. మేనేజ్డ్ సిస్టమ్ అంటే ఒక వర్క్ని కాంట్రాక్టర్కి ఇచ్చేసి కాంట్రాక్టర్ వాడు ఎంతమందితో చేయిస్తాడు, ఎలా చేయిస్తాడు మనకు అనవసరం, కాంట్రాక్టర్ ఎంత జీతం ఇచ్చుకుంటాడో కూడా మనం అవసరం. మినిమం లేబర్ యాక్ట్ వాళ్ళ రేట్లు అవి అమలవుతున్నాయా లేదా అంటే లేబర్ డిపార్ట్మెంట్ చూసుకునే అనే ఉంటుంది. కాబట్టి ప్రమాదం ఏంటి అని అంటే, ఒక విఆర్ఎస్ అమలు అయింది అని అంటే ప్రైవేటు పరం చేయటానికి దాన్ని ప్రిపేర్ చేస్తున్నారు అని ముందు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సరే, వ్యక్తిగతంగా నేను వెళ్ళిపోతా సార్, ఇక్కడ బాగాలేదు సార్, అది బాగలేదు అన్న వ్యక్తిగతమైన సమస్యలు, డిపార్ట్మెంట్లో ఉన్న సమస్యలు అవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. అయితే ప్రతిపాదన అమలవుతుందా, ఆమోదం పొందుతుందా ఆర్థిక శాఖది అనేది యూనియన్ల స్థాయిలో, యూనియన్ల జాతీయ నాయకులకు కూడా తెలిసే అవకాశం లేదు. గవర్నమెంట్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఆఫ్టర్ ఆల్ 2500 కోట్లు ఇవ్వటానికి ఆర్థిక శాఖకి ఏం ప్రాబ్లము అనే అంశాలు చర్చనీయ అంశాలు. కాబట్టి ప్రెషర్ గవర్నమెంట్ మీద ఏదన్నా వచ్చి లేదు ఇచ్చేయాలి అనుకుంటే 2500 ఇస్తారు, లేదు ఇప్పుడు కాదు అనుకుంటే కొద్ది రోజులు ఆగుతారు. కాబట్టి ఆ ప్రతిపాదన అమలవుతుందా, ఆమోదం పొందుతుందా అన్న అంశం మీద ఎవరు చెప్పలేని పరిస్థితి ఉంటుంది. ఇది VRS 2 గురించిన లేటెస్ట్ సమాచారం.